అందరికీ నమస్కారం అండి. సాగు విజ్ఞానానికి స్వాగతం. మనం ఈరోజు అన్నమయ్య జిల్లా ఐవారిపల్లి గ్రామం నందు ఉన్నాము. దాదాపు 10 సంవత్సరాల నుంచి పూల సాగు చేసే రైతు కిరణ్ గారి దగ్గర ఉన్నాము. దాదాపు 10 సంవత్సరాల నుంచి చామంతి, రోజా ఇలాంటి వివిధ పూల సాగు అనేది చేస్తున్నాడు. అలాగే నర్సరీ కూడా మెయింటైన్ చేస్తున్నాడు. ఈ రైతు అనుభవం, రోజాలో తన అనుభవం గురించి అడిగి తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఈ రోజా సాగు చేస్తున్నారు సార్?
దాదాపు 10, 12 సంవత్సరాల నుంచి పూల సాగులో ఉన్నాము. ఇప్పుడు రీసెంట్గా 3-4 ఇయర్స్ నుంచి రోజాలోకి రెండు మూడు రకాలు తెప్పించి వాటిలో మనకి మన ప్రాంతానికి అనువైన రకాన్ని ఎన్నుకొని పంట సాగు చేస్తుంది.
అంటే రోజాతో పాటు ఇంకా ఏ ఏ పంటలు ఉన్నాయి?
చామంతి, లిల్లీ, ఫ్రూట్ వెరైటీ, కొత్త వెరైటీలు ప్రపంచంలో ఎక్కడున్నా దిగుమతి చేసుకొని ఇక్కడ మనం ప్రయోగాత్మకంగా చేసిన తర్వాత అది మన వాతావరణానికి సూటబుల్ అయితే రైతులకు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తుంది.
అంటే నర్సరీలో కూడా మీరు కూడా ప్లాంట్ పెంచి రైతులకు సప్లై చేస్తున్నారు.
రైతులకు సప్లై చేస్తుంది.
ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న రోజా తోట ఎన్ని రోజులు అండి?
6 months.
6 months. పూలు వెళ్ళినాయా దీంట్లో నుంచి?
వస్తున్నాయి. రోజు 30 to 35 kilos వస్తుంది.
రోజు 30 to 35 kilometres వస్తుంది. అంటే లోకల్ మార్కెట్ ఎక్కడ చేస్తున్నారు?
Present Madanapalle market.
గిట్టుబాటు అవుతుందా?
ప్రస్తుతానికైతే రేట్లు తక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఆగస్టు, సెప్టెంబర్ నుంచి ధర ఎక్కువగా వస్తే వెరైటీ బాగుంటుంది.
ఇది ఏ వెరైటీ, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి?
బెంగళూరు వెరైటీ.
ఓకే.
బెంగళూరు నుంచి తెప్పించాం.
బెంగళూరు వెరైటీ. దీని పేరు వచ్చి బెంగళూరు వెరైటీ.
బెంగళూరు వెరైటీ.
ఒక ఎకరాకి కనిష్టంగా ఎంత దిగుబడి వస్తుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారండి?
సంవత్సరానికి 10 నుంచి 15 టన్నుల రావాలి.
దిగుబడి
దిగుబడి వస్తే మనం ఆర్థికంగా నిలదొక్కుకోగలం.
ఓకే, 10 నుంచి 15 టన్నులు అనేది వస్తే. ఓకే.
మనకు లాభం. 70 రూపాయలు పోతుంది, 80, 200, 250, 300 రూపాయలు పలికే ఆస్కారం
ఓకే. అంటే మనకి పండగ సీజన్ బట్టి, పండగ మామూలు టైంలో ఒక రకంగా రేటు వెళ్తుంది, పండగ సీజన్లో ఒక రకంగా రేటు వెళ్తుంది.
ప్రజెంట్ రేట్ 150.
ఓకే, దీని నాటినప్పటి నుంచి పంట కోసేంత వరకు కొన్ని ప్రశ్నలు అడుగుతానండి. ఇది నాటిన ఎన్ని రోజులకు మన పూలు అనేది తెంపబడతాయి?
3 నెలల నుంచి మొదలవుతుంది. నాటిన 3 నెలల, 3 నెలల నుంచి.
నాటిన 3 నెలల నుంచి. ఓకే, ఒక ప్లాంట్ అనేది ఎంత ఖర్చు, ట్రాన్స్పోర్ట్ సహా మన పొలం వద్దకు తెచ్చుకోవడానికి ఎంత ఖర్చు అయింది, ఎక్కడ ఎంత ఖర్చు?
మైక్రో బ్యాగ్ అయితే 35 rupees per plant.
Per plant. Okay,
అదే కిలో ప్యాకెట్ అయితే 45 రూపాయల నుంచి 50 రూపాయలు, అప్పటి మార్కెట్ డిమాండ్ని బట్టి 45 నుంచి 50 రూపాయలు పొలం కాడికి చేరంగా.
డిమాండ్ బట్టి. అంటే మనకు పొలం కాడికి చేరంగా. మళ్ళీ దుక్కి ఖర్చులకి వీటికన్నిటికి ఎంత ఖర్చు అవుతుంది?
దుక్కికి 40 నుంచి 50 వేలు దుక్కి, ఎరువు, మన డ్రిప్ మొత్తం దాదాపు 2 నుంచి 2.5 లక్ష ఎకరానికి ఖర్చు వస్తుంది.
ఓకే. ఒక ఎకరాకి ఒక ఎకరాకి 2 నుంచి 2.5 లక్షల ఖర్చు వస్తుంది.
2.5 లక్ష.
మనకు 3 నెలల నుంచి పూల సాగు వస్తుంది. 3 నెలల నుంచి ఎన్నేళ్ళ వరకు పూల సాగు అనేది మనం తీసుకోవచ్చు?
పూల 10 నుంచి 12 సంవత్సరాలు మన మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది. 10 నుంచి 12, 15 సంవత్సరాల వరకు.
ఓకే. దీంట్లో ఈ రోజాలో మెయిన్ వచ్చే మనకి చీడపీడల సమస్య కానీ తెగులు సమస్య కానీ ఎక్కువగా ఏముంటుంది అనుకుంటున్నారు?
త్రిప్స్, మొగ్గదొలిచే పురుగు.
ఓకే. తెగుళ్ళు?
తెగుళ్ళు 90% ఏం తెగుళ్ళు రావు.
ఓకే.
ఎక్కువ రైనీ సీజన్ అయితే డౌనీ వస్తుంది. ఒకటే సమస్య.
ఎక్కువ అయితే పూలు అనేది ముడుచు, త్రిప్స్ వల్ల ఎక్కువ డ్యామేజ్ ఉంటుంది.
డ్యామేజ్.
త్రిప్స్ ఎక్కువ అటాక్ చేస్తే పువ్వు అనేది ఎడకన్నా అట్లా ముడుచుకో ఉంటుంది. ఓకే అండి. మళ్ళీ వచ్చి మనకి 15 నుంచి మెయింటెనెన్స్ అనేది ఎక్కువగా ఉంటుందా తక్కువగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
రోజా మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మిగతా పంటలతో పోలిస్తే కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది.
ఓకే. ఓకే. మీరు రైతులకు ఏమన్నా సీడ్లింగ్స్ అదే ఏమన్నా అందజేయగలుగుతారా? ఈ సీలింగ్స్, ఈ సీలింగ్ కూడా అప్లై చేయగలుగుతారు.
సప్లై చేస్తాం సీడ్లింగ్.
వీళ్ళతో పాటు ఇతర నార్లు కూడా సప్లై చేయగలుగుతారా?
ఇతర నార్లు.
ఓకే. మీకు అదే పాలీ హౌస్ కూడా నర్సరీస్ కూడా ఉన్నాయి అని చెప్పి విన్నాము. కాబట్టి ఏదన్నా మా రైతులు ఎవరన్నా ఫోన్ చేస్తే కూడా ప్లాంట్స్ సప్లై చేసేది.
సప్లై చేస్తాం ప్లాన్.
దీంతో పాటు చామంతి కూడా మదర్ ప్లాంట్స్ అనేది సాగు చేస్తున్నారు. అది కూడా ఇంకో వీడియో అనేది చూపిస్తానండి మీకు, దాన్ని కూడా చూడండి. ఏమన్నా మీకు నార్లు కావాలన్నా ఆల్ ఓవర్ ఇండియాలో సప్లై చేస్తున్నానని చెప్పి ఫార్మర్ చెప్తున్నాడు. మీకు కావాల్సంటే ఫార్మర్ని కాంటాక్ట్ కావచ్చు. మీకు నెంబర్ కూడా కింద డిస్ప్లే చేస్తానండి. ఇంకా ఏమన్నా రోజా గురించి ఏమన్నా సాగు గురించి సమాచారం కావాలన్నా కూడా ఈ రైతుకు కావాలంటే ఫోన్ చేయండి. కింద డిస్ప్లేలో కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు ఇస్తాను. కాబట్టి మీరు ఎవరన్నా కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, అందరికీ thank you అండి. నమస్కారం.